ప్రసిద్ధమైన నక్షత్రాలు. ఉదాహరణకి అబ్రహాం గారిని ఇంటిలో నుండి బయటికి తీసుకొచ్చి, నీకు పిల్లలు లేరు పిల్లలు లేరు అంటున్నావు కదా, ఒకసారి ఆకాశం వైపు చూడు. చూశాడు. నీకు చేతనైతే ఆ నక్షత్రాలను లెక్కించు అన్నాడు. దాన్ని ఎట్లా లెక్కిస్తానయ్యా అన్నాడు. నీ సంతానమును కూడా విస్తారమైన ఆకాశ నక్షత్రాల వలె హెచ్చిస్తాను అన్నాడు. దేవునికి స్తోత్రం. అంటే అబ్రహాము సంతానాన్ని దేనితో పోల్చాడు? ఆకాశములో ఉన్న నక్షత్రాలతో పోల్చాడు. అలానే క్రీస్తు ప్రభువుని గురించి బిలాము అనే ప్రవక్త ఆయన ముందుగానే ఒక ప్రవచనం చెప్పాడు. యాకోబులో నుండి నక్షత్రం ఉదయించును. యాకోబు మనిషే, ఉదయించును అన్న వ్యక్తి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు. అంటే నక్షత్రాలను మనుషులతో కంపేర్ చేశారు, అంటే పోల్చటం జరిగింది. నక్షత్రాలను మనుషులతో పోల్చటం జరిగింది. దానియేలు గ్రంథంలో భక్తుడు చక్కని వర్ణన జ్ఞాపకం చేస్తాడు. పన్నెండవ అధ్యాయం మూడవ వచనంలో దానియేలు గ్రంథంలో చక్కని వర్ణన, బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతుల్లాగా, ఆకాశ మండలంలోని జ్యోతుల్లాగా. జ్యోతులంటే ఎవరు? మరలా సూర్యచంద్రులు. జ్యోతులంటే సూర్యచంద్రులు. నీతిమంతులు, మరలా ఇంకొక మాట అన్నాడు, నీతి మార్గములో నడిపించేవారు. ఎవరైతే నీతి మార్గములో నడిపిస్తారో వారిని దేనితో పోల్చారు? నక్షత్రాలతో పోల్చాడు. దేవునికి స్తోత్రం. నీతి మార్గములో నడిపించే వారిని నక్షత్రాలతో పోల్చాడు. నక్షత్రం అంటే ఇంగ్లీష్లో స్టార్ అని అర్థం. ఇంకా కొద్దిగా తెలుగులో చెప్పుకోవాలంటే తారలు అంటారు. ఏ తారలు? తారలు అన్నారు. ఇప్పుడు లోకంలో సినీ తారలు మెరిసిపోతా ఉన్నారు. సినీ తారలు తెలుసు కదా. సినీ తారలు అంటే సినిమా యాక్టర్స్. వాళ్ళకు కూడా స్టార్లు అని పెట్టారు. ఏమని? Super star, megastar, power star, rising star, rebel star, ఇంకెన్ని స్టార్లు ఉన్నాయో నాకైతే తెలీదు. ఇలా స్టార్స్ను పోల్చారు. స్టార్ మీనింగ్ ఏమిటి? స్టార్ అంటే నక్షత్రం. నక్షత్రం యొక్క అర్థం ఏమిటి?
నీతి మార్గములో నడిపించేవాడు నక్షత్రం లాంటివాడు. చప్పట్లు కొడదాం గట్టిగా. క్రైస్తల ఎవరినైతే నీతి మార్గంలో నడిపిస్తారో వాళ్ళు స్టారు, వాళ్ళు నక్షత్రం. ఇప్పుడు సినిమా యాక్టర్లకు పెట్టారు, ఆ స్టారు ఈ స్టారు ఏ స్టార్ అని పెట్టేశారు. నేను వాళ్ళని అవమానపరచటం కాదు, కానీ ఈ సినిమా యాక్టర్లు ప్రజలను నీతి మార్గంలో నడిపిస్తున్నారా? సరైన మార్గంలో ప్రజలను నడిపిస్తున్నారా? వాళ్ళకు డబ్బు ఎంత ఎక్కువ వస్తే అంత వికృతంగా ప్రవర్తిస్తున్నారు. డబ్బు ఎంత వస్తే అంత వస్త్రహీనులుగా ప్రవర్తిస్తున్నారు. డబ్బు ఎంత ఇస్తే వాళ్ళు వాళ్ళ క్యారెక్టరు ఇది మంచిదా చెడ్డదా, ఇలా చేయవచ్చా చేయకూడదా అనుకోవటంలా, అరే ఈ క్యారెక్టర్తో నేను సమాజంలోకి వెళితే ఆ యువకులు పాడైపోతారేమో, వాళ్ళు చెడిపోతారేమో, వాళ్ళ జీవితాలు భ్రష్టు పట్టిపోతాయేమో, నేను సినిమాలో చేస్తాను మానుకుంటాను, కానీ సమాజం వాళ్ళని ఇరవై నాలుగు గంటలు చేస్తారేమో అని భావించటంలా సినిమా యాక్టర్స్ను చూసి ప్రజలు పాడైపోతున్నారు, ప్రజలను చెడగొడుతున్నారు. ప్రజలను చెడగొట్టే వాళ్ళు స్టార్సేనా? ఇప్పుడు మనం ఆలోచించాల్సిన విషయం, స్టార్ అంటే ఎవరైతే నీతి మార్గంలో నడిపిస్తారో వారు స్టారు. దేవుని స్తోత్రం, గట్టిగా హల్లెలూయా. మన ఫ్రిడ్జ్ల మీద ఒక లేబుల్ ఇస్తూ ఉంటాడు, ఫైవ్ స్టార్ సెవెన్ స్టార్ అని. స్టార్ పెరిగే కొద్దీ దాని గ్యారంటీ వారంటీ పెరుగుతూ ఉంటుంది, దాని కెపాసిటీ పెరిగిద్ది. ఎక్కువ స్టార్లు ఉంటే అది గట్టిది, స్టాండర్డ్ అని అర్థం కదా. దేవునికి స్తోత్రం. స్టార్లు తగ్గినాయి అనుకో, వాళ్ళ క్యాప్ వాళ్ళ దాని పవర్ లేదని. ఈ మధ్య డాక్టర్స్ కానీ ఏదైనా హోటల్స్ కానీ ఈ ఫేస్బుక్లో దాని ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత కింద అభిప్రాయాలు రాస్తూ ఉంటారు, స్టార్స్ పెడుతుంటారు, five star seven star six star అని. అంటే స్టార్స్ పెరిగే కొద్దీ వాళ్ళ మీద అభిమానులు, వాళ్ళ పని నైపుణ్యత బాగుంది అని దాని యొక్క అర్థం. కానీ ప్రస్తుత ఈ స్టార్స్ వలన ప్రపంచము పాడైపోతుంది. వాళ్ళ క్యారెక్టర్ లేకుండా సినిమాలో అయితే నటిస్తున్నారు, కానీ నిత్య జీవితంలోనికి వస్తే వాళ్ళు క్యారెక్టర్ రహితులుగా కనపడతా ఉన్నారు.
ఈ మధ్యకాలంలో ఒక వార్త విన్నాను. ఒక ఆమె ఆల్రెడీ మూడు పెళ్ళిళ్ళు చేసుకుంది. ఆమె వయసు దాదాపుగా అరవై ఐదు సంవత్సరాల దాకా, డెబ్బై దాకా ఉంది. ఇప్పుడు నాలుగో పెళ్ళికి సిద్ధమైందంట. ఎన్నో పెళ్ళికి? నాలుగో సహజ నటి. ఏం పేరు సహజ నటి? ఎవరు? జయసుధ కదా. సహజ నటి జయసుధ ఆల్రెడీ ముగ్గురు భర్తలతో విడాకులు ఇచ్చేసింది. ఇప్పుడు నాలుగో వ్యక్తితో పెళ్లికి సిద్ధపడింది అంటున్నారు. ఇప్పుడు ఆమెని ఆదర్శంగా ఏం తీసుకుందాం? అలాంటి వ్యక్తులను మన కళ్ళ ముందు పెట్టుకొని మనం ఎలా నడుచుకోవాలి? ఏమీ కొద్దిగా ఓపిక పట్టలేకపోతున్నావా? ఆ వయసులో కూడా నీకు తోడు కావాలా? ఆ వయసులో కూడా ఇంకొక వివాహం కావాలా? ఆలోచించటం లేదు. సుఖభోగాల కోసం, ఆస్తిపాస్తుల కోసం వాళ్ళు నిర్ణయాలు మారుస్తున్నారు. వీళ్ళు స్టార్స్. ఈ స్టార్స్ వలన ప్రపంచం పాడైపోతుంది. ఈ సినిమా ప్రపంచం వలన ఎదుగుతున్న యవనస్తులు నశించిపోతున్నారు. అందువలన వాళ్ళు దానికి స్టార్స్ అని పెట్టిన ప్రయోజనం లేదు. కానీ నిజమైన స్టార్స్ ఎవరు అంటే నీతి మార్గములో నడిపించేవారు. దేవునికి స్తోత్రం. వీళ్ళు ఎక్కడుంటారో తెలుసా? ప్రభు తన కుడి చేతుల్లో పెట్టుకుంటాడంట. ఏడు నక్షత్రాలను చేతబట్టుకొని ఏడు దీపస్తంభముల మధ్య ఏడు ఆత్మలు కలిగి సంచరించుచున్నవాడు చెప్పు సంగతులు ఏమనగా. Praise the lord. ఏడు నక్షత్రాలు. ఈ నక్షత్రాలు ఏమై ఉన్నాయి? నీతి మార్గంలో నడిపించే వాళ్ళను వాళ్ళను ప్రభు అంట తన కుడి చేతిలో పెట్టుకుంటాడంట. వాళ్ళంటే ఎంత ప్రేమో, ఎంత మమకారమో. వారి మీద దేవునికి ఉండే ప్రేమ, దేవునికి చూపించే భద్రత చాలా గొప్పది. దేవునికి స్తోత్రం. యోహాను సువార్తలో యేసుక్రీస్తు ప్రభు ఒక వ్యక్తిని జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. యోహాను సువార్త ఐదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనాన్ని మనం చూస్తే, యోహాను సువార్త ఐదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనంలో అతడు మండుచూ ప్రకాశించుతున్న దీపము అంటున్నాడు. దేవునికి స్తోత్రం. అతడు మండుచూ ప్రకాశించుతున్న దీపము. ఎవరు ఆయన అంటే బ్యాప్తిస్మిచ్చే యోహాను. యేసుక్రీస్తు ప్రభు బ్యాప్తిస్మిచ్చే యోహానుతో ఒక యోహాను గురించి ఒక మంచి మాట చెబుతున్నాడు. అతడు మండుతున్నాడు, ప్రకాశిస్తా ఉన్నాడు. అతను ఒక గొప్ప స్టార్గా వర్ణిస్తున్నాడు. ఇందాక దానియేలు గ్రంథంలో బేస్ చేసుకొని మనం మాట్లాడితే, నీతి మార్గంలో నడిపించేవాడే నిజమైన నక్షత్రం. కనుక ఆ క్వాలిటీస్ యోహానులో ఉన్నాయి. ఆ క్వాలిటీస్, ఆ లక్షణాలు యోహానులో ఉన్నాయి. ఒకసారి లూకా సువార్తలోనికి మనం మూడవ అధ్యాయంలోనికి ప్రవేశిస్తే, లూకా సువార్త మూడవ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు మార్గాన్ని సరళము చేస్తూ నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షణ పొందుతాడని సువార్తను ప్రకటిస్తూ ఉన్నప్పుడు మారు మనసుకు తగిన ఫలాలు ఫలించండి, ఆ మీరు ఫలించకపోతే ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరున ఉంచబడది, ఫలించని ఫల ప్రతి చెట్టును నరికి అగ్నిలో వేస్తాడని చెబుతున్నప్పుడు అప్పుడు చాలామంది వచ్చి అడుగుతున్నారంట. పదో వచనంలో జనులు అన్నారు, అలాగైతే మేమేమి చేయాలి అని అడిగారు. అప్పుడు ఆయన అన్నాడు, రెండు అంగీలు నీకుంటే ఏమీ లేని వానికి ఒకటి అయ్యా అన్నాడు. ఆహారము గలవాడు అలాగనే ఇతరులకు సహాయం చేయాలి అన్నాడు. సుంకరులు వచ్చారు బాప్తిసం పొందటానికి వచ్చి, బోధకుడా మేమేమి చేయాలి అని అడిగారు. అప్పుడు ఆయన ఏమన్నాడో తెలుసా, మీకు మీరు సుంకర్లు కాబట్టి మీకు నిర్ణయింపబడిన దానికంటే ఎక్కువ తీసుకోవద్దు అన్నాడు. అలానే సైనికులు వచ్చారు, మేమేమి చేయవలనయ్యా అని అడిగారు. అందుకతడు, ఎవరిని బాధ పెట్టకయు ఎవని మీద అపనింద వేయకయు మీ జీతములతో తృప్తి పొందుడి అన్నాడు. చప్పట్లు కొడదాం గట్టిగా. అంటే యోహాను గారు ఏం చేస్తున్నాడు? జనుల హృదయాలను దేవుని వైపు త్రిప్పుతున్నాడు, అవినీతి పరులను నీతి మార్గంలోనికి తీసుకెళ్తున్నాడు. ఇప్పుడు ఈయనకి పెట్టవచ్చు ఏ పేరు? స్టార్ అని. దేవునికి స్తోత్రం. భక్తుడైన యోహానుకు